హలో అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి అనేది ఒక చిన్న లైక్ ఇవ్వండి. నేను ఈరోజు వీడియో తీయాలి అనేది ఏమనుకుంటున్నానంటే, నిన్న నేను ఒక షార్ట్ వీడియోకి అది షార్ట్ వీడియో పెట్టాను కదా, ఇలా మళ్ళీ అడుగుతున్నారు రెండోసారి పెట్టమని. అప్పుడు నీకెవరు సబ్స్క్రైబర్స్ లేరు, నీకు పెద్ద వ్యూస్ కూడా వచ్చి ఉండవు, ఎవరు చూసుండరు అని అన్నారు. నేను వెతుక్కొని చూడండి లింక్ ఇస్తానని కూడా వద్దు మళ్ళీ చేయండి అన్నారు. ఈ మళ్ళీ చేయండి అనే కాన్సెప్ట్ మీద రీయూజ్డ్ కంటెంట్ లాగా అవుతుంది అనేసి నేనేమనుకున్నానంటే, మీ రిక్వెస్ట్ ప్రకారం చేయాలా వద్దా అని అడిగాను. దాంట్లో ఒక ఈ ముగ్గురు నలుగురు వద్దక్క అన్నారు. మిగతా అన్ని కామెంట్లు కూడా పెట్టండి అక్క పెట్టండి అక్క అని వచ్చాయి. ప్లీజ్ అని కూడా రిక్వెస్ట్ చేశారు. ప్లీజ్ ఎందుకులేండి పెడతాను అదే అనమాట. పెట్టడానికి ఇప్పుడు నేను వీడియో అనేది షూట్ చేస్తున్నాను సెకండ్ టైము. ఇది కరెక్ట్ కాదో నాకు తెలీదు. ఫస్ట్ టైం ఫస్ట్ సారి నేను చూపించాను, సెకండ్ సారి మీ రిక్వెస్ట్ మీద చూపిస్తున్నాను అనమాట. ఇంకో విషయం ఏంటంటే, చాలామంది నేను రంజాన్ రోజు ఒక వీడియో తీశాను. ఆ వీడియో ఏంటంటే, అక్క ఇలా మా మామయ్య గారు ఉంటే బాగుండేది, పిల్లలకి మంచిగా బట్టలు తీసుకొచ్చారు, పిల్ తీసుకొచ్చేవారు, ఇంకా మంచిగా పిల్లలను చూసుకునేవారని నేను ఒక్క వీడియో ఒక షార్ట్ వీడియో పెట్టాను. అది ఫ్లోలో వచ్చేసింది. ఫ్లోలో అంటే నిజం అనమాట, అది నిజమే. మా మామయ్య గారు ఉండుంటే పిల్లలకి మంచిగా బట్టలు తీసుకొచ్చేవారు. మా చరిష్మాకి తీసుకురాలేదు. అర్మాన్ గానికి ఏదో ప్యాంటు పాతదే వేసినాను, కొత్తది వాళ్ళ డాడీ తెచ్చాడనమాట వానికి ఒక్కనికి, అది పైది షర్టు. సో మా మామయ్య గారు ఉంటే మా చరిష్మాకి బట్టలు కొద్దవే లేదు అని ఒక చిన్న ఎమోషన్ ఫీలింగ్ అనేది వచ్చేసి నేను మాట్లాడేసినాను ఆ వీడియోలో. సో చాలామంది ఏమైంది మా అమ్మాయికి, ఏమైంది మా అమ్మాయికి అని ఎన్ని కామెంట్స్ పెట్టారు. అందరికీ మీ మీరు మీ క్యూరియాసిటీకి, మీ కుతూహలానికి చాలా thanks అండి. ఇంత అభిమానము ఉంటుందనుకోలేదు అసలు. ఇంకొంతమంది ఏంటంటే, ఈమె చెప్పదు, ఈమె ఎందుకు చెప్తుంది, ఈమెకి ఏం అవసరము, సంథింగ్ సంథింగ్ ఇలా మాట్లాడుతూ వస్తున్నారండి. సో నేను చెప్తాను, ఏ అసలు అది ఎందుకు చెప్పాలి, నేను చెప్ అంటే నువ్వు అన్నావు కదా ఎందుకు చెప్పాలి అంటావు అనుష అని మీరు అనొచ్చు. నేను చెప్తాను ఖచ్చితంగా. బట్ ఏంటంటే ఇంట్లో వాళ్ళని అడిగేసి వాళ్ళు చెప్పమంటే చెప్పేస్తానండి. దానికి నేను సపరేట్గా ఒక వీడియో తీస్తాను. సో ఇంట్లో వాళ్ళ పర్మిషన్ లేకుండా నేను అట్లా చెప్పకూడదు కదా, వాళ్ళు ఫీల్ అవుతారు, వాళ్ళు ఏమనుకుంటారు, అవన్నీ మనకు ఉంటాయి కదా. నేను అసలు అని అందుకే ఈ టూ వీక్స్ త్రీ వీక్స్ కూడా నేను అస్సలు బయటికి రానివ్వలేదు ఏ విషయం కూడా. సో కొంచెం ఒక చిన్న ఎమోషనల్గా ఫీల్ అయిపోయి చెప్పేసి మీకు దొరికిపోయినాను నేను, మా అమ్మయ్య గారికి ఏమైంది అనేసి. సో ఇంట్లో వాళ్ళని అడుగుతానండి. ఇంట్లో వాళ్ళు ఏం కాదులే చెప్పు, ఏం కాదు అంటే నేను చెప్తానండి, లేకపోతే ఎందుకు చెప్పండి. మరి ఎందుకు అనుష నువ్వు యూట్యూబ్ చేయడం అంటే, చెప్పనప్పుడు ఇంట్లో వాళ్ళ పర్మిషన్ లేనప్పుడు నువ్వు ఎందుకు యూట్యూబ్ చేయాలంటే, నువ్వు మీరు మా ఆయన గురించి అడగండి, నా గురించి అడగండి, పిల్లల గురించి అడగండి, నేను చెప్తాను.
ఇది మేమే అనమాట నలుగురము. మా నలుగురిలో ఎవరి డెసిషన్ తీసుకున్నా అందరూ తీసుకున్నట్లే. మా ఆయన తీసుకున్నా, నేను తీసుకున్నా, ఎవరు తీసుకున్నా it's okay, మాకు ఎవరికి ఏం ప్రాబ్లం అనిపించదు. కానీ వాళ్ళని కూడా ఒక మాట అడగాలి కదా, మా మామయ్య వాళ్ళను, మా అత్తయ్య వాళ్ళను, సంథింగ్ ఆయనని ఇష్టపడే వాళ్ళని కూడా అడగాలి కదా. వాళ్ళకి ఇష్టం ఉండొచ్చు ఉండకపోవచ్చు చెప్పడం, అది విషయం. సో నేనైతే ఇక్కడ ఆల్బమ్స్ అనేవి చూపిస్తాను, ఓకేనా. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా. మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. నా ఫేస్ కనపడకుండా చూపించడానికి ట్రై చేస్తాను. నేను మీకు ఎక్స్ప్లెయిన్ చెయ్యాలి కాబట్టి నేను నేను చూడాలి, మీకు చూపించాలి అంటే బ్యాక్ కెమెరా is best. నా మొహం రోజు చూసేదే కదా, ఇప్పుడు అవి చూడండి, ఓకేనా. ఎంగేజ్మెంట్ ప్లస్ మ్యారేజ్ రెండు చూపిస్తాను, ఓకేనా. ఇంకా పిల్ల పిల్లవి చిన్న చిన్న చిన్నవి అన్నీ కూడా చూపిస్తాను, ఓకేనా. నేను ఈ వీడియోకి ఫైవ్ హండ్రెడ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నానండి. ప్లీజ్ చూస్తున్న వాళ్ళు తప్పకుండా లైక్ చేయండి. మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో ఫస్ట్ నేనైతే ఎంగేజ్మెంట్ చూపిస్తున్నాను. నా ఎంగేజ్మెంట్ అయిన డేట్ వచ్చేసి twenty eight nine two thousand fourteen, అంటే టెన్ ఇయర్స్ అయిపోయింది. టెన్ ఇయర్స్ అవ్వలేదు కదా, టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి ట్వంటీ ఫోర్కి టెన్ ఇయర్స్ అంటే నైన్త్ మంత్ రావాలి. ఇప్పుడు ఎంత, జనవరి, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్, ఫోర్ మంత్సే కదా. ఇంకా ఫైవ్ మంత్స్ ఉంటే టెన్ ఇయర్స్ అయిపోయింది నా ఎంగేజ్మెంట్ అయ్యి. సో అప్పటి అప్పుడు మా ఆయన ప్రతిసారి పెళ్లి చూపులు రా రా ఆడపిల్ల ఉంది ఈడపిల్ల ఉంది చూద్దురా రా అంటే మా ఆయన నీ పిల్లొద్దు నీ పిల్లని చూసేది వద్దులే అనేసి గుండు కొట్టించుకున్నాడంట, నాకు చెప్పాడు. సారికి మా నాన్న పెళ్లి చూపులకు రమ్మంటే పిల్ల ఉంది ఆడ ఉంది ఈడ ఉంది అనేసి పెళ్లి చూపులకు రమ్మంటే నేను ఇట్లా గుండు కొట్టించేసుకున్నాను అని చెప్పినాడు అనమాట. నాకు అప్పుడు చాలా భయం వేసేది తెలుసా, ఎంగేజ్మెంట్ సంథింగ్ సంథింగ్ ఇవన్నీ అంటే భయం నాకు అసలు. ఆ బ్లూ శారీ కట్టుకుంది కదా ఆ అమ్మ మా అత్త వాళ్ళ చెల్లెలు, సొంతం చెల్లెలు. ఆ సెంటర్లో ఉండేది మా వదినమ్మ. మీకు ఆడబిడ్డలు లేరా లేరా అంటారు కదా, అక్కడ మా వదిన కనబడుతుంది కదా మీకు, ఆ బ్లాక్ అండ్ ఐవరీ కలర్ చీర. ఇంకా వీళ్ళందరూ మా బంధువులు. మా తరఫు బంధువులు కొంతమంది ఉన్నారు, మా ఆయన తరఫు బంధువులు కొంతమంది ఉన్నారు. ఇప్పుడు చెప్పండి ఎవరు బాగున్నారో కామెంట్ చేయండి. మా సిస్టర్ మా సిస్టర్ మీరు ఆల్రెడీ వీడియోస్లో చూసుంటారు. అప్పుడు చాలా సన్నగా ఉండింది, కాలం రీత్యా పెరిగిపోయిందనమాట.
వీళ్ళందరూ మా తరఫు చుట్టాలన్నమాట. ఇక్కడ కూర్చున్న వాళ్ళందరూ మా ఇంటి దగ్గర ఎంగేజ్మెంట్ చేశారు కాబట్టి మా తరఫు. ఈ పట్టు చీర మా మామ తీసుకొచ్చినాడు. ఎవ్రీథింగ్. ఇవి బట్టలు మా మా హస్బెండ్కి మా నాన్న డబ్బులు ఇచ్చాడు, అవి ఏంటో తెచ్చుకున్నాడు, మా మామకు నచ్చలేదు అయ్యి. సో మళ్ళీ మా మామ ఈ బట్టలు కొనిచ్చాడు అనమాట మా ఆయనకి. ఈ చీర ఇప్పట్లో మా మామ సెలక్షన్ అనేది లేకపోతే ఇంత అందంగా మాకు ఏది కుదరదనమాట. సరే, అప్పట్లో three thousand five hundred first first కొంచెం ఇచ్చాడనమాట డబ్బులు. మళ్ళీ వచ్చి మళ్ళీ ఈ ఇంత డబ్బుకి పిల్లకి పట్టు చీర అందు రాదు కదా అనేసి మళ్ళీ వచ్చి మళ్ళీ డబ్బులు ఇచ్చాడు మా మామ. అప్పుడు ఈ చీర కొన్నా. సెలక్షన్ మా అక్కది, డబ్బులు మా మామ ఇచ్చాడు. ఇదిగోండి. ఇప్పుడు నేను ఎవరికన్నా చెయ్యాలి అన్నా కూడా నాకు ఇలాంటి పద్ధతులు పాడు రావన్నమాట. ఒకరిని చూసి ఒకరు చేయాల్సిందే. ఇంకా బాబుకు చేశారు కదా ఫస్ట్ సాంగ్యం, నాకు చేశారు కదా మళ్ళీ బాబుకు. ఇక్కడ మేము కొనిచ్చాం కదా ఆ బట్టలు పెడుతున్నారు ఇక్కడ. ఈ గోల్డ్ ఉంది కదా, ఈ గోల్డ్ ఇదంతా మా అక్కవి. ఈ మాటీలు, ఈ చంపచారీలు, చంపచారీలు లేవులేండి, జస్ట్ మాటీలు, ఈ గోల్డ్ ఇదంతా మా అక్కది, అంతా మా అక్కదే. ఇవి ఇది ఇది కాదులేండి, మళ్ళీ వంకానం వంకీలు వడ్డానం ఇవన్నీ రోల్డ్ గోల్డ్ అనమాట. ఇక్కడ వచ్చేసి మా నాన్న వాళ్ళ అక్క, పెద్దమ్మ కూతురు చిన్నమ్మ కూతురు మరి తెలీదు. ఇక్కడ మా బాబు వాళ్ళ తరఫు, అదే మా ఆయన వాళ్ళ తరఫు బంధువులు. ఇటు సైడ్ వచ్చేసి మా ఇంటి సైడ్ ఉన్న వాళ్ళందరినీ పిలిచింది మా అమ్మ. ఇంకా డ్రెస్ చేంజ్ చేయించి మళ్ళీ కూర్చోబెట్టారు. నేను అలా రఫ్ రఫ్గా చూపిస్తున్నాను మీకు.
చూడండి, మా అక్క మెడలో ఏం లేవు అప్పుడు, అన్నీ నాకేసేసింది ఏమే కానీ వేసుకోకుండా. ఈ పాపడి బిళ్ళ ఉంది కదా, అది పక్కింటి వాళ్ళది. మనం పెట్టుకున్నప్పుడు పెట్టుకున్నామని చెప్పాలి కదా, మళ్ళీ ఇప్పుడు నీకు లేదా అక్క అంటారు ఒకవేళ చూసి నేను చెప్పకపోవడం, అది చెప్పక మర్చిపోయి ఉంటే. ఇక్కడ మా ఆయన రింగు తొడుగుతున్నాడు కదా, అది మా ఆయన వాళ్ళే పెట్టారు నాకు ఎంగేజ్మెంట్కి. రింగ్ ప్లస్ పట్టీలు కూడా పెట్టారు. సో ఇక్కడ ఇక్కడ నేను కూడా రింగు తొడుగుతున్నట్టు పట్టుకున్నాను కదా. సో అప్పుడు మా నాన్న వచ్చేసి ఏమన్నాడంటే, నువ్వు పట్టుకో అబ్బాయి రింగు పట్టుకో అన్నాడు అనమాట. మనకు పట్టుకునేది ఇష్టం లేదు అప్పుడు, ఎందుకంటే ఈయన ముఖం కూడా మనం ఎప్పుడు చూడలే కదా. సో నేను మీరు గమనించినట్లయితే చెయ్యి వేయలే చూడండి, నేను కింద, మా ఆయన నన్ను ఇక్కడ చెయ్యి పట్టుకొని రింగ్ పెడుతున్నాడు. నేను డైరెక్ట్ ఊరికి రింగుని మాత్రమే పట్టుకున్నాను. మా నాన్న పట్టుకో, చేయి పట్టుకో, చేయి పట్టుకో అంటున్నాడు. మనకైతే ఇంక అసలు నాకు అనిపించలేదు అనమాట అప్పుడు ఏమే కానీ, కొత్త కదా, ఫస్ట్ టైం చూస్తున్నాను మా ఆయన్ని నేను అక్కడ, అందుకు. సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ తాంబూలం ఇచ్చి పుచ్చుకుంటున్నారు. మా ఆయన ఈ సొక్కాలు అనేవి ఎప్పుడో పోయినాయి, నాకైతే ఇంకా చీర కూడా అట్లనే ఉందన్నమాట. ఈ బ్లౌజ్ కూడా మా మామయ్య స్టిచ్ చేశాడు. ఎక్కడైనా బ్యాక్ సైడ్ ఉంటే నేను మీకు చూపిస్తాను ఖచ్చితంగా. నాకు ఇవన్నీ గుర్తొస్తున్నాయి ఇప్పుడు మా మామ లేదానా. ఇదిగోండి, మీకు ఇక్కడ క్లియర్గా కనబడుతుందా బ్లౌజు? జడ అడ్డం వచ్చింది నాకు తెలిసి. ఈ బ్లౌజు ఈ బ్లౌజుకు ఒక చరిత్ర ఉంది, ఏంటంటే చెప్తాను నేను. మా మామ ఉన్నాడు కదా, ఆ బ్లౌజు ఇట్లా చీర తీపిచ్చి వెళ్ళిపోయాడు అనమాట మా మామ. మేముండి మనం బ్లౌజ్ బాగా కుట్టించుకుందాం, కట్ హ్యాండ్స్ పెట్టి కుట్టించుకుందాం అని అని మాట్లాడుకుంటూ ఉన్నాం నేను మా అక్క. మా మామ సగం దూరం వెళ్ళిపోయి మళ్ళీ వచ్చాడు, బ్లౌజ్ ఇమ్మ నేను కుట్టుకొస్తానంటే, వద్దులే మామ పల్లెటూర్లలో సరిగా కుట్టరు, మేమే కుట్టుకుంటాంలే మామ అని చెప్పామన్నమాట మేము. అందుకే మా మామకు కొంచెం అరే ఈ మాట అన్నారు కదా వాళ్ళు, మనం ఇంకా నీట్గా దాన్ని స్టిచ్ చేయాలి అనేసి ఇవన్నీ కొనుక్కొని వచ్చి మాకు అప్పుడు బ్రహ్మాండంగా అరే సూపర్గా ఉంది బ్లౌజ్ అనేట్టుగా కుట్టి చూపించాడు అనమాట మాకు.
ఇక్కడ వచ్చేసి మా అక్క వాళ్ళ అత్త, అంటే నాకు కూడా అత్తేలేండి, మేనత్త. ఓకేనా. ఈ బ్లౌజ్ కూడా మా అక్కే కుట్టిందనమాట నాకు. ఇక్కడ చూడండి మా మామ, ఇక్కడ మా నాన్న, మా మామ, ఇక్కడ మా అన్నలు, మా పెద్దమ్మ కొడుకులు, మా నాన్న, మా అమ్మ, మా పెద్దమ్మ, మా నాన్న వాళ్ళ అక్క, మా అభిరామ్ గాడు, మా అక్క కొడుకు, ఇప్పుడు ఎయిత్ క్లాస్. మా అక్క, మా బావ. చూడండి మా అక్క ఏమీ లేకుండా అలాగే నాకు వేసిందండి. ఇక్కడ మా అవ్వ రాలేదు కదా, రాదు కదా, సో అట్లా మా ఆయన అట్లా ఫోటో వేయించాడు వాళ్ళ జేజిది. ఇంకా last and final it's me madam, పెళ్లి కూతురు. ఇంకా మ్యారేజ్వి చూద్దాం. ఇవి మ్యారేజ్వి. సో ఈ డేట్కి మ్యారేజ్ అయ్యింది ఫిఫ్టీన్త్కి, అంటే సెకండ్ మంత్ రెండు వేల పద్నాలుగు నైన్త్ మంత్ నుంచి ten eleven twelve one four months gap వచ్చింది మ్యారేజ్కి ఎంగేజ్మెంట్కి. బాబు వెడ్స్ అనుష. మ్యారేజ్ అయిన తర్వాత టూ మంత్స్కి తీశారనమాట ఫోటో ఇది. ఇక్కడ చూడండి మా మామయ్య ఎలా ఉన్నారు. ఇక్కడ చూడండి మా మామయ్య.
మా ఆయన వాళ్ళ అక్క. సైలెంట్గా చూసేయండి, నేను ఏది ఎక్స్ప్లెయిన్ చేయలేను, ఎందుకంటే నేను లేను కదా ఇక్కడ, అందుకు. ఇది వచ్చేసి బాయి, మా ఇంటికి టర్నింగ్లోనే ఉంటుందన్నమాట. ఇది మా ఇంటికి వచ్చే ముందు ఊర్లో నుంచి బయట నుంచి మైదుకూరు నుంచి వచ్చేటప్పుడు మా ఇంటి దగ్గరే ఉంటుంది. ఇది కొంచెం అట్లా తిరిగితే వస్తుంది. నేను వంగి చూసినాను రెండు మూడు సార్లు, నాకు క్యూరియాసిటీ అనమాట బాగా. చాలా లోతుకునింది, అడుగున నీళ్ళు ఉండేవి, కళ్ళు తిరిగినాయి నాకు అట్లనే, చాలా భయం వేసింది. అప్పటి నుంచి దాన్ని నేను చూడను కూడా చూడను అసలు. మా పిల్లలు అయితే బాగా ఆడుకుంటారు అబ్బా దీని చుట్టూ తిరిగి, కానీ నాకు చాలా భయం. ఇప్పుడు ఈయన ఈయన షర్ట్లు ఇవన్నీ లేని కూడా లేవన్నమాట, ఎట్లా పోయినాయో పోయినాయి. ఈ బ్రేస్లైట్ ఆయనది, ఈ త్రీ రింగ్స్ ఆయనవి, ఈ బ్యాంగిల్స్ ఇవన్నీ నావి, నా గోల్డ్ ఇది ఇదంతా నా గోల్డ్ అనమాట. ఇక్కడ చూడండి, నేను వచ్చి రాగానే నాకు ఆకు నమిలిపిస్తున్నారు, మూడు సార్లు ఉయ్యమంటున్నారు. అది ఆకు అక్కడ ఆకు నమిలిపించారు, ఇక్కడ త్రీ టైమ్స్ ఉయ్యమంటున్నారు. ఇక్కడ వచ్చేసి అక్షింతలు వేస్తున్నారు. మా అక్క అయితే మింగు ఎట్లు కొట్లా మింగు ఎట్లు కొట్లా అంటుంది. సో ఇక్కడ వచ్చేసి తాంబూలం. ఇది వచ్చేసి సమంత శారీ అనమాట. ఇది తెల్లవారుజామున చీకట్లో మా అమ్మ చూడండి రెండు కాళ్ళకి మసి పెట్టింది నాకు. ఇదిగో ఈ రింగ్ ఎంగేజ్మెంట్లో మా మామ వాళ్ళు నాకు పెట్టారు ఈ రింగ్. ఇది నేను చేయించుకున్నాను నా ఫస్ట్ డబ్బులతో. ఇది వచ్చేసి మామూలుగా రాగిది నా నా చేతిలో ఎప్పటికీ ఉంటుంది. సో ఇక్కడ నాకు పెడుతున్నారు నలుగులు, నాకు మా ఆయన వాళ్ళు పెడుతున్నారు. మా ఆయన వాళ్ళకి చెప్పాలంటే మేము పెట్టాలంట, కానీ మా వాళ్ళు ఎవరు లేరండి. సో అందుకే వాళ్ళే పెట్టుకున్నారు వాళ్ళకి వాళ్ళే. ఇది నేను ఇప్పటికీ కడతాను చూడండి, శారీ షైనింగ్ అనేది అస్సలు తగ్గలేదు. ఈ బ్యాంగిల్స్ ఉన్నాయి కదా, ఇవి మా మామ చేపించినాడు నాకు, నాలుగున్నర తులం పడింది. మళ్ళీ మా వాళ్ళు నాకు తెచ్చిన పెళ్లి చీర అది కట్టాలన్నమాట నేను ఇప్పుడు రెడ్ కలర్ది. ఆ తర్వాత ఈ పట్టు చీర తెచ్చారు. సో ఇక్కడ మా ఆయన వాళ్ళ బంధువులు వీళ్ళందరూ. ఇది ఇక్కడ మా అత్త నిన్న వీడియోలో పడ్డది కదా ఆమె అనమాట. ఈ అత్త ఈ అత్త ఈ అత్త ఇద్దరు తోడికోడళ్ళు. తోడికోడళ్ళకు ఒక ఫోటో ఉంటే బాగుంటుందని తీసినారు అనుకుంటాను నాకు తెలిసి. ఇక్కడ మేమే. ఇదిగోండి ఈ పూల సేర ఉంటుంది కదా, ఇది మా నాన్న కట్టించాడు. సో ఆయన హాస్పిటల్లో ఉన్నాడు నంద్యాలలో. సో అప్పుడే ఇదంతా జరిగిపోయింది మాకు మ్యారేజ్. సో ఉండి ఉంటే ఇంకా బాగా చేసేవాడు మా డాడీ. మా వదిన మా వదిన కొడుకు మా ఆయన.
మా అక్క, మా బావ. సైన్ ఎందుకు పెడతారని నేను అడిగాను ఇంతకుముందు మన వాళ్ళని. మ్యారేజ్ అయ్యిందని రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ కోసం సైన్ పెడతారు, నీకు అది కూడా తెలియదు అని చాలామంది తిట్టారు నన్ను. అన్నీ చూపలేదులేండి, రఫ్ రఫ్గా చూపించాను. సో ఇదబ్బా మొత్తానికి అయిపోయింది. So this is our family. Okay.